నమస్కారం. నా ఛానల్ స్వాప్ Global కి పునఃస్వాగతం. నా ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నోటిఫికేషన్స్ కోసం గంట కొట్టండి అండ్ మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఈరోజు వీడియో ఏమిటంటే Bujji Kalki ఇంట్రడక్షన్ కాదు, Bujji Kalki introduction event. Event ఎట్లా ఉంది? ఈ ఈవెంట్ మన cinema suppose to be pan world cinema as they say, pan India కాదు, పాన్ ఆంధ్రప్రదేశ్. బట్ ఆ ఈవెంట్ ఆర్గనైజేషన్ చూసిన నాకు I was totally dissatisfied. ఒకటి, అది కేవలం తెలుగు ప్రేక్షకులకి మాత్రమే అప్పీల్ అయ్యేలాగా కండక్ట్ చేశారు. రెండు, నేషనల్ అప్పీల్ లేదు. మూడు, ఇంటర్నేషనల్ అప్పీల్ అనేది సరే సంగతి. హయ్యెస్ట్ బడ్జెటెడ్ మూవీ ఉన్నప్పుడు ఈ ఈవెంట్ని చాలా జాగ్రత్తగా ప్లాన్ చేసి ఎగ్జిక్యూట్ చేయాలి. At least video after the video వదిలేటప్పుడు కనీసం ఎడిట్ అన్నా జాగ్రత్తగా చేసి ఉండాల్సింది. దీనిలో రెండు మూడు విషయాలు చెప్తాను నేను. ఒకటి, Suma కంపేరింగ్. ఈ వాళ్ళు స్క్రిప్ట్ రాసుకోలేదా? అడ్డదిడ్డంగా మాట్లాడారు. సరే, nagaswin వచ్చాడు, ఆ కౌంట్ డౌన్ మొదలుపెట్టాడు, అది ఏమవుతుందో తెలియలేదు. ఈవెంట్ ఆర్గనైజర్స్ ఈ మాత్రం ప్లానింగ్ కూడా చేయలేరా? I like actually Nag Ashwin movies, but the event, ఈ ఈవెంట్ని కండక్ట్ చేసిన విధానం సినిమా మీద నెగిటివ్ ఇంపాక్ట్ వస్తుంది. అది ఆలోచించుకున్నారో లేదో తెలియదు. Prabhas స్పీచ్ చివరిలో రైలింగ్ పట్టుకుని మాట్లాడతాడు. ఇంత అద్భుతమైన సినిమాని తీస్తున్నప్పుడు speech at least it should be written and recited if it is not extempore. ఎక్కడ హిందీ ఆడియన్స్, ఎక్కడ మిగిలిన language audience? Nag Ashwin has introduce the engineering team. Engineering టీంలో చివరో ఎవరో పరిగెత్తుకుని వస్తారు, మధ్యలో వస్తారు, ఎవరో మాట్లాడతారు, ఏమో మాట్లాడతారు, అతను ఎవరో హార్ట్ ఆఫ్ the system అంటాడు. అతనితో కనీసం ఒక నిమిషం మాట్లాడించాల్సింది టెక్నికాలిటీస్ ఆఫ్ the car.
I hope ఈ నెక్స్ట్ ఈవెంట్లు ప్లాన్ చేసేటప్పుడు నేషనల్ అప్పీల్ ఉండటానికి ట్రై చేస్తారని ఆశిస్తున్నాను. ఈవెంట్ ఆర్గనైజర్స్కి ప్లస్ ఈవెంట్ ఓనర్స్కి కూడా ఏ సినిమా చేసినా చూసుకోండి. ఇది మనకి జూనియర్ NTR Rajamouli ఆర్ఆర్ఆర్ బాంబేలో జరిగిన ఈవెంట్ అంటే ప్రెస్కి తర్వాత యూట్యూబ్లో రిలీజ్ చేసిన వీడియో గురించి ఒక మాట చెప్తూ ఆ వీడియో సరిగా రాలేదని రీషూట్ చేశారట. దీనిలో ఒక చిన్నది చెప్తాను నేను. Prabhas రౌండ్స్ కారు తిరిగినాక కారులోంచి చుట్టుపక్కల ఎవరో I think విలన్లు వస్తారనుకుంటా, వాళ్ళు ఏవో గన్స్ పట్టుకుని వచ్చారో సంథింగ్. ఆ దిగేటప్పుడు ఏమైందన్న విషయాన్ని నేను కనీసం నాలుగైదు ఛానల్స్లో చూశాను. నాకైతే తెలియదు, వాళ్ళందరూ పడిపోయి ఉంటారు. I think camera was put on somewhere else. చెప్పొచ్చేది ఏంటంటే ఆన్లైన్ ఎడిటింగ్ కూడా సరిగా లేదు, వాళ్ళకి ఆ ఫీడ్ ఉందో లేదో కూడా తెలియదు. ఓ స్టాండర్డ్ ఫీడ్ని మార్కెట్కి వదిలితే బెటర్. ఈ online editors of the event have done very very poor job. I request the makers to take care of these things in the next events because they make or break the impact on the movie. Thank you so much.